విలేకరులకు, మీడియా ప్రతినిధులకు, ఇక్కడికి వచ్చినటువంటి రాయలసీమ మిత్రులందరికీ నమస్కారం. చాలా స్పష్టంగా మన ముందు రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి రాయలసీమ నీటి ప్రాజెక్టులు. రెండో వైపున ఈ రాష్ట్రాన్ని నడపడానికి కావలసినటువంటి రాజధాని నగర నిర్మాణం. రాజధాని నగర నిర్మాణం అయితే జరిగింది, అక్కడి నుంచి మనం పనిచేసుకుంటున్నాం. కానీ పూర్తి కావాల్సినటువంటి రాయలసీమ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో 1988లో అప్పటి ముఖ్యమంత్రి రామారావు గారు శంకుస్థాపన చేసినటువంటివి ఒక 35 సంవత్సరాల తర్వాత కూడా పూర్తి కానటువంటి ఒక పరిస్థితి. సో ఈ పరిస్థితిలో మనం ఖర్చు పెట్టేటువంటి డబ్బు, అప్పు తెచ్చి ఖర్చు పెట్టేటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు దేనికి ప్రాధాన్యత క్రమంలో ముందు ఖర్చు పెట్టాలి అని అంటే రాయలసీమ ప్రాజెక్టులకు ఖర్చు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి హంద్రీనీవా, గాలేరు నగరి, వెలిగొండ ఈ ప్రాజెక్టులకు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే మనకు చూపిస్తున్నటువంటివంతా కూడా ఈరోజు ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు. పోతిరెడ్డిపాడు దగ్గర హెడ్ రెగ్యులేటరు 40,000 క్యూసెక్కులు ఉంది, దీన్ని 80,000 క్యూసెక్కులకు పెంచుతామని అంటున్నారు. మంచిది. మరి 80,000 క్యూసెక్కులకు పెంచినా లేదా ఇప్పుడు ఉన్నటువంటి 40,000 క్యూసెక్కులతో వచ్చేటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిని తరలించడానికి కావాల్సినటువంటి కాలువలు ఉన్నాయా? ఆ తరలించేటువంటి కాలువల్ని పెంచితే వాటిని నిల్వ చేసుకోవడానికి కావాల్సినటువంటి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు ఉన్నాయా? బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు నిల్వ చేసుకుంటే వాటిని తిరిగి పొలాలకు తీసుకువెళ్ళేటువంటి పంట కాలువలు లేదా పిల్ల కాలువలు, డిస్ట్రిబ్యూటరీ కాలువలు ఉన్నాయా అనేటువంటిది. అందుకే మనం రాయలసీమకు సంబంధించి మా నీరంతా కూడా కృష్ణా డెల్టాలో వాడుకుంటున్నారు అని చాలాసార్లు చెప్తూ వచ్చాం. ఆ సందర్భంలో పెద్దలు ఎర్నేని నాగేంద్ర గారు కలిసి వచ్చేవాళ్ళు మనతోనే. ఆయన ఒక మాట అనేవారు ఎప్పుడు, పైన మీరు వాడుకోవడం లేదు, అవి వృధాగా కింద సముద్రంలో పోకుండా మేము వాటిని ఉపయోగించుకుంటున్నాము అని. అంటే ఒక 40-50 సంవత్సరాలుగా ఇక్కడ పూర్తి చేయాల్సినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం వల్ల జరిగినటువంటి నష్టం ఏంటంటే, ఇప్పుడు కర్నూలు పశ్చిమ ప్రాంతం నుంచి సుగ్గిపోతారు, అనంతపురం కదిరి తాలూకా లేదా అటువంటి దక్షిణ తాలూకాల నుంచి కిందికి బయటికి వలస వెళ్ళిపోతున్నారు. అనంతపురం జిల్లాలో ఉన్న 40 లక్షల మంది జనాభాలో 5 నుంచి 10 లక్షల మంది ఇంటి దగ్గర చిన్న పిల్లలను, ముసలి వాళ్ళను వదిలేసి కేరళ రాష్ట్రానికి, బొంబాయి రాష్ట్రానికి ఇట్లా బయటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తున్నటువంటిది. మరి ఇంత దారుణమైన పరిస్థితి ఒకవైపునుంది. వర్షాకాలం కూడా దాదాపు 400 నుంచి 500 గ్రామాలకు ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాల తర్వాత తాగునీటిని ట్రాక్టర్లతోనూ ట్యాంకర్లతోనూ అందిస్తున్నటువంటి ఒక దుస్థితి. మరి ఎన్ని సంవత్సరాలు దీన్ని మనం ప్రకృతి మీద తోలేద్దాం, లేదా ప్రకృతి మీద నెపం పెట్టి దాన్ని దాటిద్దాం? కాబట్టి దీన్ని మనం బయటికి పడాలంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా పూర్తి చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ ప్రభుత్వం తను అనుకున్నట్లుగా కాకుండా ప్రజలందరితోనూ చర్చించాలని చెప్పి మేము కోరుతున్నాం. పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయడము, ప్రజలతో చర్చించి ప్రాధాన్యత క్రమంలో అప్పు తెచ్చే డబ్బు, ఎందుకంటే అమరావతికి 60,000 కోట్లు అప్పు ఇస్తే అనంతపురంలో ఉన్న వాళ్ళు కట్టాల్సిందే, కర్నూలులో ఉన్న వాళ్ళు కట్టాల్సిందే, ఇచ్చాపురంలో ఉన్న వాళ్ళు కూడా కట్టాల్సిందే. ఇంతమంది డబ్బు తీసి ఒక్కచోట పోగు చేసి కట్టి ఆ అభివృద్ధిని ఎవరికి చూపించాలా? దాన్ని ఏదైనా ఒక పర్యాటక కేంద్రంగానో లేకపోతే విహార కేంద్రంగానో మార్చదలుచుకున్నారా? అందుకే అడుగుతున్నాం, ముందు దాన్ని ఆపండి. ఈ పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ప్రాధాన్యతా క్రమంలో వీటిని పూర్తి చేయండి. హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేయండి, గాలేరు నగర్ని పూర్తి చేయండి, అదేవిధంగా వెలిగొండను పూర్తి చేయండి. పూర్తి కాకుండానే పూర్తి అయినట్లు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం కాదు. ఆ ప్రారంభోత్సవం చేసినట్లయితే ఆ నీరు ఆ ప్రజలకు అందాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.